Welcome to the channel. ఈ వీడియోలో బాలకార్మికులు అధికంగా ఉన్న పరిశ్రమలు మరియు అవి నెలకొని ఉన్న ప్రాంతాలను తెలుసుకుందాం. అగ్గిపెట్టెలు మరియు టపాసుల పరిశ్రమ. ఇది తమిళనాడులోని శివకాశిలో ఉంది. ఇక్కడ దేశంలోనే అత్యధికంగా బాలకార్మికులు ఉన్నారు. నెక్స్ట్ డైమండ్ పాలిషింగ్ పరిశ్రమ. ఇది గుజరాత్లోని సూరత్లో కలదు. నెక్స్ట్ గాజు పరిశ్రమ. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్లో కలదు. నెక్స్ట్ బ్రాస్వేర్ పరిశ్రమ. ఇది ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో కలదు. నెక్స్ట్ తివాచీ పరిశ్రమ. ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో కలదు. నెక్స్ట్ తాళం తయారీ పరిశ్రమ. ఇది ఉత్తరప్రదేశ్లోని అలీఘడ్లో కలదు. నెక్స్ట్ పలకల పరిశ్రమ. ఈ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లోని మార్కాపురంలో మరియు మధ్యప్రదేశ్లోని మాండసోర్లో కలదు. నెక్స్ట్ బీడీ పరిశ్రమ. ఈ తెలంగాణ తిరుచిరాపల్లి మరియు త్రిశూర్లలో కలదు. Okay, thank you thank you for the watching.